Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో నాలుగో భాగాన్ని వినేద్దాం. కీర్తి, మోక్ష, లాస్య మాల్కి వెళ్ళేసరికి శ్రవంతి కూడా అక్కడికి వచ్చేసింది. మోక్ష కీర్తిని శ్రవంతికి పరిచయం చేసింది. కీర్తి, మోక్ష, లిఖిత ఒక సెక్షన్లో శారీస్ చూస్తున్నారు. శ్రవంతి, లాస్య మరో సెక్షన్లో శారీస్ చూస్తున్నారు. అన్నయ్య కోపం చాలా త్వరగానే పోయింది. పోనీలే, లిఖిత్ మళ్ళీ ఇంటికొచ్చాడు. ఆ అమ్మాయి కూడా నాకు బాగా నచ్చింది, తో బాగా కలిసిపోయింది అంది శ్రవంతి లాస్యతో. అవును వదిన, అమ్మాయి చాలా మంచిది. ఇక మీ అన్నయ్య కోపం ఇప్పట్లో పోతుంది అనుకోలేదు. అదంతా మోక్ష వల్లనే అని జరిగింది మొత్తం చెప్పింది లాస్య. ఎలా అయితేనేమి అందరూ కలిశారు, అది చాలు అంటూ కీర్తి కోసం ఒక చీర సెలెక్ట్ చేసి, ఎలా ఉంది వదిన ఇది? కీర్తి కలర్కి ఈ శారీ చాలా బాగుంటుంది అంది శ్రవంతి. అవును వదిన, తనకి ఈ కలర్ బాగుంటుంది. ఇవి చూడు, మన లిఖితకు మోక్షకు బాగుంటాయి కదా అంది లాస్య శ్రవంతికి అక్కడున్న శారీస్ చూపిస్తూ. హా బాగుంటాయి, కానీ వాళ్ళకి ఇప్పుడు శారీస్ ఎందుకు, లెహంగా తీసుకుందాంలే, లిఖిత ఎంగేజ్మెంట్ ఉంది కదా అప్పుడు తీసుకుందాం అంది శ్రవంతి. నీ ఇష్టం వదిన, పద వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేసుకుంటున్నారు చూద్దాం అని శ్రవంతిని తీసుకుని మోక్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళింది లాస్య. వీళ్ళంతా షాపింగ్ చేసి వెళ్ళేసరికి రాయల్ తన ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తున్నాడు. మోక్ష రాయల్ పక్కన కూర్చుని, ఏంటి మావయ్య చాలా బిజీగా ఉన్నట్లున్నారు అంది. అవును బంగారం, ఫంక్షన్కి అందరినీ ఇన్వైట్ చేస్తున్నాను, నువ్వు లిఖిత కూడా మీ ఫ్రెండ్స్ని పిలవండి అన్నాడు రాయల్. ఓకే మావయ్య, కానీ మీరు ఇంకొకరిని కూడా ఇన్వైట్ చేయాలి అంది మోక్ష. మన వాళ్ళందరినీ పిలిచానే, ఇంకెవరిని పిలవాలి అన్నాడు రాయల్. మావయ్య మీరందరినీ పిలిచారు కదా, అలానే కీర్తి కీర్తి అక్క పేరెంట్స్ని కూడా పిలిస్తే బాగుంటుంది. వాళ్ళు వద్దు అనుకున్నారని మనం వదిలేస్తామా? అక్క కూడా ఉంటుంది కదా ఇలాంటి హ్యాపీ మూమెంట్స్లో తన పేరెంట్స్తో తనతో ఉంటే బాగుంటుందని అంది మోక్ష. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అంది లిఖిత. వదిన, కూతురు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే ఏ పేరెంట్స్ అయినా కోపంగానే ఉంటారు. అంతెందుకు, ఇంతకు ముందు వరకు మామయ్య కూడా బావపై కోపంగానే ఉన్నాడు కదా, అలానే వాళ్ళు కూడా. మనమే వాళ్ళకి వీళ్ళ ప్రేమ గురించి అర్థమయ్యేలా చెప్పాలి అని కీర్తి దగ్గరికి వెళ్ళి, అక్క మీ పేరెంట్స్ నెంబర్ ఇవ్వు, మామయ్య వాళ్ళతో మాట్లాడతారు అంది. మోక్ష, నీకు మా డాడీ గురించి తెలీదు, ఆయనకు కోపం ఎక్కువ, నేను చేసిన పనికి నన్ను జీవితంలో క్షమించరు, ఆయనతో మాట్లాడి మీరు అవమానపడొద్దు అంది కీర్తి. అక్క, ఎందుకు మీ డాడీ గురించి అలా అనుకుంటావు? నీకు ఆయన కోపం మాత్రమే కనపడుతుంది, నాకు ఆ కోపంలో కూడా నీపై నీపై ఉన్న ప్రేమ కనపడుతుంది. ఒకటి చెప్పనా అక్క, నీకు బావకి మహా అయితే ఒక రెండు మూడేళ్ళు పరిచయం ఉంటుంది. నీకు బావపై ఉన్న ప్రేమతో నిన్ను ఇరవై సంవత్సరాలు పెంచిన పేరెంట్స్ని కాదనుకుని వచ్చావు. కొన్ని రోజుల పరిచయానికి నువ్వు బావని వదులుకోలేకపోయావు. నిన్ను అన్ని సంవత్సరాలు అపురూపంగా పెంచిన నీ పేరెంట్స్ నిన్నెలా వదులుకుంటారు? వాళ్ళ కోపంలో అర్థం ఉంది. వాళ్ళతో ముందు నువ్వు మాట్లాడు, మీ డాడీని క్షమించమని అడుగు. అప్పటికీ ఆయన నీ మాట వినకపోతే నేను మాట్లాడతా అంది మోక్ష.
మోక్ష చెప్పింది విన్న కీర్తి లిఖిత్ని చూసింది. లిఖిత్ కూడా మోక్ష చెప్పింది నిజమనిపించి ఫోన్ చేయమని కళ్ళతోనే చెప్పాడు. కీర్తి వెంటనే ఆమె తండ్రికి ఫోన్ చేసింది. ఆయన ముందు కోపంగా మాట్లాడిన తర్వాత కీర్తి మాటలు విని కరిగిపోయారు. రిసెప్షన్కి రావడానికి కూడా ఒప్పుకున్నారు. ఫోన్ మాట్లాడాక కీర్తి మోక్షాని హగ్ చేసుకుని, చాలా thanks మోక్ష, నీ వల్లే ఇదంతా. మావయ్య గారు కోపం పోగొట్టి మమ్మల్ని మళ్ళీ ఇంటికి వచ్చేలా చేశావు. అలానే మా నాన్నగారితో మాట్లాడమని చెప్పి ఆయన ఇక్కడికి వచ్చేలా చేశావు అంది. అక్క, ఇందులో నేను చేసిందేముంది, మీరు కలవాలని ఉంది, కలిశారు. ముందు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, డాడీ వచ్చే టైం అయింది, ఇక మేము వెళ్తాం అని అందరికీ చెప్పి శ్రవంతిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది మోక్ష. తర్వాత రోజు రిసెప్షన్ టైంకి మోక్ష తల్లిదండ్రులతో సహా వెళ్ళింది. ఫంక్షన్లో సందడి అంతా మోక్షదే. అందరి కళ్ళు ఆమెపైనే ఉన్నాయి. చాలామంది విజయ్ దగ్గరికి వెళ్ళి మోక్షాని తన ఇంటి తమ ఇంటి కోడలుగా చేయమని అడిగారు. అమ్మాయి ఇంకా చదువుకోవాలి, ఇప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేదని విజయ్ వాళ్ళ ప్రపోజల్ని సున్నితంగా తిరస్కరించాడు. ఫంక్షన్ చాలా బాగా జరిగింది. ఫంక్షన్ అయ్యాక రాయల్ కుటుంబం, విజయ్ కుటుంబం ఒకచోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో ఒక అతను మోక్ష ముందుకొచ్చి ఆమెకి ప్రపోజ్ చేశాడు. అతను అలా చేసేసరికి మోక్షతో పాటు అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. విజయ్ అతని కాలర్ పట్టుకుని, నీకెంత ధైర్యం ఉంటే నా ముందే నా కూతురికి ప్రపోజ్ చేస్తావు అన్నాడు. ఏంటి విజయ్ వాడితో మాటలు, వాడి నాకు వదిలే, వాడి కాళ్ళు చేతులు విరిచి పడేస్తా అన్నాడు రాయల్. మోక్ష వాళ్ళిద్దరిని ఆపి, డాడీ అతని వదిలేయండి, ఇంకొంచెం సేపు మీరు ఇలానే పట్టుకుంటే భయపడి ఇక్కడే చచ్చేటట్లున్నాడు అంది. అదేంటమ్మా అలా అంటావు అన్నాడు విజయ్. అవును డాడీ, నాకు తెలిసి అతని కళ్ళలో నాపై ప్రేమ లేదు, భయం మాత్రమే ఉంది. అతని ఇదంతా ఏదో సరదాగా అయినా చేసుండాలి, లేక ఎవరో పంపితే అయినా వచ్చుండాలి. నేను చెప్పింది నిజమేనా అంది అతన్ని చూస్తూ. హా అవును సిస్టర్, ముందు సార్ని వదలమని చెప్పు సిస్టర్, నీకు జరిగింది మొత్తం చెబుతా అన్నాడు అతను. డాడీ అతన్ని వదలండి అంది మోక్ష. విజయ్ మోక్ష చెప్పినట్లే చేశాడు. విజయ్ చేతుల నుండి బయటపడ్డాక కొంచెం ఊపిరి పీల్చుకుని, సిస్టర్ నా పేరు ఫనీ, నేను నా ఫ్రెండ్స్తో పక్కనే ఉన్న ఫంక్షన్ హాల్లోకి పెళ్ళికొచ్చాం. అయితే నా ఫ్రెండ్ నాతో బెట్ కట్టాడు, తను చెప్పిన అమ్మాయికి ప్రపోజ్ చేయమని. నేను కూడా థ్రిల్గా ఉంటుందని సరే అన్నాను. కానీ వాడు నిన్ను చూపించి నీకు ప్రపోజ్ చేయమన్నాడు. నీ ఫ్యామిలీని చూసి ముందు భయపడ్డాను, కానీ తప్పలేదు. సారీ సిస్టర్, ఇంకెప్పుడు ఇలాంటి ప్రాంక్ చేయను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మోక్ష అతని భుజంపై చెయ్యి వేసి, ఏంటి బ్రదర్ వెళ్ళిపోతున్నారు, నిన్ను ఇక్కడికి పంపించిన మీ ఫ్రెండ్ని చూపించు, అప్పుడు వెళ్ళండి, లేకపోతే మా ఫ్యామిలీ సంగతి నీకు తెలియదు అంది అతన్ని బెదిరిస్తూ. సిస్టర్ వాడు అక్కడ స్టెప్స్ దగ్గరున్నాడు అంటూ అతని ఫ్రెండ్స్ ఉన్న వైపు చేయి చూపించాడు. అరే వాడు మనల్ని చూపిస్తున్నాడురా, వీడు మనల్ని వాళ్ళ దగ్గర బుక్ చేసేలా ఉన్నాడు, పదండి వెళ్ళిపోదాం అని వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. సరే బ్రో నువ్వు వెళ్ళొచ్చు అని మోక్ష అతను చూపించిన వైపుకెళ్ళింది.
ఆమె వెనకే విజయ్ వెళ్ళబోతూ ఉంటే, వద్దు డాడీ, ఆ రౌడీ ఫెలోస్కి నేనే బుద్ధి చెబుతా అని అక్కడికి వెళ్ళింది. కానీ ఆమె వెళ్ళేసరికి అక్కడ ఎవరూ లేరు. ఏంటి ఇక్కడ ఎవరూ లేరే అనుకుని అక్కడి నుండి వెనక్కి వస్తూ మెట్లపై నుండి కాలు స్లిప్ అయి పడబోయింది. ఈ రోజు నా నడుం విరిగిపోయిందిరా బాబోయ్ అని మోక్ష అనుకునే లోపే ఎవరో ఆమె నడుం పట్టుకుని పడకుండా ఆపి స్టైల్గా నిలబెట్టి కొంచెం చూసుకొని నడవండి అని అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అమ్మయ్య, నేను సేఫ్, ఎవరో కానీ సరైన టైంకి వచ్చి కాపాడారు, లేకపోతే నా నడుం విరిగేది అనుకుని అతనికి thanks చెప్పడానికి అతను వెనకే వెళ్ళింది. అతను మాత్రం ఆగకుండా వెళ్తూనే ఉన్నాడు. హే మిస్టర్ ఆగండి అని వచ్చింది. అతను ఆగి వెనక్కి తిరిగి ఏంటి మిస్ అన్నాడు. కొంచెం ఆగండి అంటూ ఫాస్ట్గా అతని ముందుకు వెళ్ళి, తిన్నదంతా మీ వెనక పరిగెత్తడానికే అయిపోయింది, మీరేంటి అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, నాకు హెల్ప్ చేశారు కదా, కనీసం thanks కూడా చెప్పనివ్వరా నన్ను అంది మోక్ష. అయ్యో, ఈ మాత్రం దానికి thanks ఎందుకులేండి అన్నాడు అతను. అదేంటండి అలా అంటారు, మీరు చేసిన హెల్ప్కి thanks చెప్పడం నా బాధ్యత, చెప్పడం మర్చిపోయా, నా పేరు మోక్ష, మరి మీ పేరు అంది. నా పేరు శ్రీరామ్, అందరూ శ్రీ అనే పిలుస్తారు, మీరు కూడా అలానే పిలవచ్చు అన్నాడు. ఓ నైస్ నేమ్. అవును, అడగడం మర్చిపోయాను, మీరు అక్కడే ఉన్నారు కదా, అక్కడ కొంతమంది పోకిరీలు ఉండాలి, మీరు వాళ్ళని చూసారా అంది మోక్ష. లేదండి, అక్కడ ఎవరూ లేరే. అయినా మీరు మర్చిపోయాను అనే వర్డ్ ఎక్కువ యూజ్ చేస్తారనుకుంటా అన్నాడు శ్రీరామ్. అదేం లేదు శ్రీరామ్ గారు, ఏదో అలా వచ్చేసింది ఆ వర్డ్ అంతే, మా వాళ్ళు ఎదురు చూస్తుంటారు, నేను వెళ్తాను అని అక్కడ నుండి విజయ్ వాళ్ళ దగ్గరికి వెళ్తూ వెనక్కి తిరిగి చెప్పడం మర్చిపోయా, thanks Sriram గారు అంది మోక్ష. శ్రీరామ్ చిన్నగా నవ్వి it's okay అండి అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఏమైంది మోక్ష, వాళ్ళు దొరికారా అంది లిఖిత. దీన్ని చూసి వాళ్ళు ఎప్పుడో జంప్ అయి ఉంటారు అన్నాడు లిఖిత్. చూడు మామయ్య, బావ ఏమంటున్నాడు, వాళ్ళేమీ నన్ను చూసి వెళ్ళిపోలేదు, అసలు వాళ్ళు అక్కడ లేరు అంది మోక్ష. బావా అలానే అంటాళ్లే, నువ్వు వాడి మాటలు పట్టించుకోకు అన్నాడు రాయల్. ఓకే మామయ్య, మీరు చెప్తున్నారు కాబట్టి వదిలేస్తున్నాను, లేకపోతే బావ ఈరోజు అయిపోయేవాడు నా చేతిలో అంది మోక్ష. పోనీలేమ్మా, కొత్తగా పెళ్ళైంది కదా వదిలేయ్ అన్నారు రాయల్. ఈ మామా కోడళ్ళు చాడీలు చెప్పుకోవడం అయితే ఇక వెళ్దాం అంది శ్రవంతి. మేమేమీ ఎవరి మీద చాడీలు చెప్పుకోవడం లేదు కదా మామయ్య అంది మోక్ష. అవును శ్రవంతి, నా కోడలు ఎప్పుడు ఎవరి గురించి అనవసరంగా ఏమీ చెప్పదు అన్నాడు రాయల్. నువ్వు అలా దాన్ని వెనకేసుకురాబట్టే దానికి మాటలు ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య, ఏమంటావు లాస్య అంది శ్రవంతి. మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేయకు శ్రవంతి, వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్తే నా పని అంతే అంది లాస్య. అమ్మే కాదత్తా, మేము ఎవ్వరం వాళ్ళ మధ్యలోకి వెళ్ళం, మా నాన్నకు మాకంటే మోక్ష అంటేనే ఎక్కువ ఇష్టం, తన మాటకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. అన్నయ్య మళ్ళీ ఇంటికి రావడం, ఈరోజు అందరం కలిసి ఇలా సంతోషంగా ఉండడానికి కారణం మోక్షాని అంది లిఖిత. అవునత్త, లిఖిత చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అసలు నాన్నకు నా మీద కోపం పోతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మోక్ష చెప్పడం వల్లే నాన్న కోపం పోయింది అన్నాడు లిఖిత్.
ఆంటీ, నాకు మోక్ష పరిచయం అయి రెండు రోజులే అయినా తన గురించి చాలా తెలుసుకున్నాను. చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది. నా తల్లిదండ్రులు మళ్ళీ కలుస్తాననుకోలేదు. నేను వాళ్ళని కలిశాను అంటే అది మోక్ష వలనే. అందం, అనుకువ, ఎదుటివారిని అర్థం చేసుకునే మనస్తత్వం అన్నీ ఉన్నాయి మోక్షలో అంది కీర్తి. ఇప్పటి వరకు వాళ్ళు, ఇప్పుడు నువ్వు కూడానా, మీరంతా దాన్ని ఇలా పొగుడుతూ ఉంటే అది మునగు చెట్టు ఎక్కుతుంది అంది శ్రవంతి. అమ్మ, వాళ్ళు చెట్టు ఎక్కించినా నేను ఎక్కను. వేటిని ఎలా రిసీవ్ చేసుకోవాలో నేను నాన్నని మామయ్యని చూసి నేర్చుకున్నాను అని అందరి వైపు చూస్తూ, అందరూ గుర్తుపెట్టుకోండి, రేపు ఉగాదికి ఒకరోజు ముందే అందరూ మా ఇంటికి రావాలి. డాడీ ఫ్రెండ్స్, మమ్మీ ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు. అందరూ ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అంది మోక్ష. అయితే మనకి డబుల్ ఫెస్టివల్ అన్నమాట అంది లిఖిత. హా అవును వదిన, మనకు పండగే పండగ, మర్చిపోయాను. అన్నయ్య వాళ్ళని కూడా పిలువు, లేకపోతే నేను ఫోన్ చేసి చెప్తాలే అన్నయ్యకి అంది మోక్ష. నీ ఇష్టం అంది లిఖిత సిగ్గుపడుతూ. అబ్బో మా వదిన సిగ్గుపడుతుందే అంది మోక్ష నవ్వుతూ. దాన్ని ఆట పట్టించింది చాలు, ఇప్పటికే లేట్ అయింది, పదండి ఇక వెళ్దాం అంది శ్రవంతి. ఉగాది ముందు రోజే శ్రవంతి హడావిడి ఎక్కువైంది. విజయ్, మోక్ష శ్రవంతిని చూసి నవ్వుకున్నారు. ఏంటి బాబు కూతుర్లు ఇద్దరు నవ్వుతున్నారు, అలా నవ్వకపోతే వచ్చి నాకు హెల్ప్ చేయొచ్చుగా అంది శ్రవంతి. ఇంటి నిండా పని వాళ్ళని పెట్టుకొని మేము హెల్ప్ చేయడం ఏంటే, అసలు నువ్వు కూడా ఎందుకు అంత హడావిడి పడుతున్నావు, అంతా వాళ్ళు చూసుకుంటారు కదా అన్నాడు విజయ్. ఎంత పని వాళ్ళు చేసినా కూడా మనం చేసినట్లు ఉండదు కదా. మన వాళ్ళకి అన్ని ఏర్పాట్లు సరిగ్గా ఉన్నాయో లేదో మనమే చూసుకోవాలి. అసలే వాళ్ళు చాలా రోజుల తర్వాత వస్తున్నారు అంది శ్రవంతి. అది నిజమేలే అన్నాడు విజయ్. ఓకేమా, ఇప్పుడు చెప్పు ఏం చేయాలో నేను చూసుకుంటా అంతా అంది మోక్ష. అత్తయ్య, నీకు హెల్ప్ చేయడానికి నేను కూడా వచ్చా అంది లిఖిత లోనికి వస్తూ. ఏంట్రా ఒక్కదానివే వచ్చావు, కీర్తి అమ్మ ఎక్కడా అంది శ్రవంతి. నేను నా బైక్పై వచ్చేసా, అమ్మని కీర్తిని అన్నయ్య తీసుకొస్తున్నాడు అంది లిఖిత. నువ్వు ముందొచ్చి మంచి పని చేసావు వదినా, పద మనిద్దరం అమ్మకి హెల్ప్ చేద్దాం అని లిఖితని తీసుకుని లోనికి వెళ్ళింది మోక్ష. ఇద్దరూ ఆడుతూ పాడుతూ శ్రవంతి చెప్పిన పనులన్నీ చేశారు. వచ్చే వాళ్ళందరికీ ఎవరి గదులు వాళ్ళకి సిద్ధంగా ఉంచారు. లిఖిత, లిఖిత్, కీర్తి కూడా వచ్చాక అందరూ కలిసి హాల్ మొత్తం డెకరేట్ చేసేశారు. సాయంత్రానికి సాహితీ, రాఖీ, ఆర్యన్ వాళ్ళు వచ్చేశారు. మోక్ష సందడి మామూలుగా లేదు. అందరూ కలిపి ఇల్లంతా గోలగోలగా చేశారు. చాలా రోజుల తర్వాత కలవడంతో అక్కా చెల్లెలు కబుర్లో మునిగిపోయారు. అక్క, మిగిలిన వాళ్ళు ఇంకా రాలేదా అంది సాహితి. వాళ్ళు కూడా ఈ పాటికి వచ్చేయాలి, ఉండు ఫోన్ చేస్తా అని శ్రవంతి సింధుకి ఫోన్ చేసి, ఏంటి సింధు ఇంకా రాలేదు, మీరు ఈవినింగ్ కల్లా వస్తానన్నారు, మోక్ష మీకోసం ఎదురు చూస్తూ ఉంది అంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం శ్రవంతి, ఇంకో వన్ అవర్లో అక్కడుంటాం అంది సింధు. ఏంటి శ్రవంతి ఎవరితోనో మాట్లాడుతున్నావు అంటూ ఆమె దగ్గరికి వచ్చాడు విజయ్. ఇంకెవరికి, సింధుకి ఫోన్ చేశానండి, ఇంతవరకు రాలేదని, ఇంకో వన్ అవర్లో వస్తారట, మీరు ఒకసారి ప్రవీణ్ అన్నకు ఫోన్ చేయండి అంది శ్రవంతి. ప్రవీణ్ రేపు మార్నింగ్ వస్తానన్నాడు, ఇంతకు ముందే వాడికి ఫోన్ చేశా. వివేక్ వాళ్ళు కూడా మార్నింగ్ వస్తా అన్నారు, ఒకసారి చైతన్యకు ఫోన్ చేయి, వాళ్ళు స్టార్ట్ అయ్యారో లేదో అడుగు అన్నాడు విజయ్. చైతన్యకు ఆల్రెడీ కాల్ చేశా అండి, తన ఫోన్ బిజీ వస్తుంది, ఒకసారి అనుకు ఫోన్ చేసి ట్రై చేస్తా ఉండండి అంటూ అనుకి ఫోన్ చేసింది శ్రవంతి.
ఆల్రెడీ బయలుదేరాం శ్రవంతి, వన్ అవర్లో అక్కడుంటాం. అభి మీ అందరినీ కలవాలని చాలా ఎదురు చూస్తుంది అంది అను. మోక్షాది కూడా అదే పరిస్థితి, మీ అందరి కోసం ఎదురు చూస్తుంది, త్వరగా వచ్చేయండి అంది శ్రవంతి. వాళ్ళందరూ వచ్చేసరికి వంట పనులు వంట వాళ్ళతో అన్ని రకాల డిషెస్ చేపించింది శ్రవంతి. ఒక్కొక్కరుగా అందరూ అక్కడికి చేరుకున్నారు. ఒకరోజు ముందే ఇంటికి పండగ వచ్చినట్టుగా ఉంది శ్రవంతికి. ఎవరి గదుల్లోకి వారు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చున్నారు. శ్రవంతి అందరికీ భోజనాలు వడ్డించింది. లిఖిత, కీర్తి, మోక్ష శ్రవంతికి హెల్ప్ చేశారు. భోజనం చేయడం అయ్యాక అందరూ బయట లాన్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మగవాళ్ళంతా వేరే పనిలో బిజీగా ఉన్నారు. శ్రవంతి, సాహితీ, సింధు, అను ఒక చోట కూర్చుని పాత రోజులన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అక్క, మనం ఇలా కలిసి చాలా రోజులైంది కదా, ఇలా అందరినీ కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది అంది సాహితి. మాది కూడా సేమ్ ఫీలింగ్ అన్నారు అను, సింధు. మోక్ష, లిఖిత, లిఖిత్, కీర్తిలను అభి తరుణ్లకి పరిచయం చేసింది. అందరూ వాళ్ళ వాళ్ళ స్టడీస్ గురించి, ఫ్యూచర్ ప్లాన్ గురించి మాట్లాడుకుంటున్నారు. తరుణ్ వచ్చినప్పటి నుండి అభినే చూస్తూనే ఉన్నాడు. ఎవరు అది గమనించకపోయినా ఆ విషయం మోక్ష కనిపెట్టేసింది. ఏంటి తరుణ్, నీ చూపులు ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి, ఏంటి విషయం అంది అతన్ని ఆట పట్టిస్తూ. అదేం లేదు మోక్ష, నేను నార్మల్గానే చూస్తున్నాను, నువ్వేదో ఊహించుకుంటున్నావు అన్నాడు తరుణ్ తడబడుతూ. నా దగ్గర కాదు నీ ఆటలు, నేనంతా చూస్తూనే ఉన్నాను, మర్యాదగా బయటపడతావా లేకపోతే మీ వాళ్ళకి చెప్పమంటావా అంది మోక్ష అతన్ని బెదిరిస్తూ. హలో బ్రదర్, ఈ రాక్షసి సంగతి నీకు తెలియదు, నిన్ను ఇరికించడానికే ట్రై చేస్తుంది, దీన్ని కొంచెం దూరంగా ఉండు అన్నాడు లిఖిత్. నువ్వు మధ్యలో రాకు చెప్తున్నా అని లిఖిత్తో అని, అక్క నువ్వు బావని కొంచెం కంట్రోల్లో పెట్టుకో, ఈ మధ్య మరీ ఎక్కువ అవుతుంది మీ ఆయనకి అంది మోక్ష కీర్తిని చూస్తూ. మోక్ష కీర్తితో మాట్లాడుతూ ఉండగా తరుణ్ మెల్లగా అక్కడి నుండి సైడ్ అయిపోయాడు. అక్కోయ్ తరుణ్ బావ జంప్ అన్నాడు ఆర్య. ఎక్కడికి వెళ్తాడురా, ఈ నాలుగు రోజులు ఇక్కడే కదా ఉంటాడు, వాడి పని నేను చెప్తా అంది మోక్ష అభిని చూస్తూ. అభి అసలు అక్కడ ఏమీ పట్టినట్లు సైలెంట్గానే కూర్చుని ఉంది. ఏంటి అభి సైలెంట్గా ఉన్నావు, ఏమైనా మాట్లాడు, క్యాంపస్ సెలక్షన్లో జాబ్ వచ్చిందట కదా, మొన్న అంకుల్ చెప్పారని అమ్మ చెప్పింది అంది. హా అవును మోక్ష, బెంగళూరులో పోస్టింగ్ వచ్చింది, వన్ వీక్లో జాయిన్ అవ్వాలి. బెంగళూరులోనా? తరుణ్ ఆర్య వాళ్ళు అక్కడే కదా ఉండేది, నీకు ఏ అవసరం వచ్చినా వాళ్ళని చూసుకుంటారు, ఇంతకీ నువ్వు ఎక్కడుందాం అనుకుంటున్నావు? అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో కలిసి హాస్టల్లో ఉందాం అనుకుంటున్నాను అంది అభి. ఏంటక్కా నువ్వు, మేమంతా ఉండగా నువ్వు హాస్టల్లో ఉంటావా? నువ్వు మాతో పాటు మా ఇంట్లోనే ఉండాలి, నాకు మోక్ష అక్క ఎలానో నువ్వు కూడా అలానే అన్నాడు ఆర్య. అవును అభి, నువ్వు పిన్ని వాళ్ళతోనే ఉండు అంది మోక్ష కూడా. సరే అమ్మ వాళ్ళని అడిగి చెప్తాను అంది అభి. అక్క వచ్చినప్పటి నుండి నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను, నాకు ఇక్కడ ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతన్ని రేపు మన ఇంటికి ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు అన్నాడు ఆర్య. నాకు తెలియకుండా నీకు ఇక్కడ ఫ్రెండ్స్ ఎవర్రా అంది మోక్ష. ఫ్రెండ్ అంటే నా క్లాస్మేట్ కాదక్కా, ఫేస్బుక్లో పరిచయం అయ్యాడు, నీకన్నా పెద్దవాడు అన్నాడు ఆర్య. అలా ఆన్లైన్లో ఫ్రెండ్షిప్ నమ్మకూడదురా, అతను ఎలాంటి వాడో ఏమో అంది మోక్ష.
అవును, ఈ రోజుల్లో ఎవరినీ నమ్మకూడదు, నమ్మడానికి వీల్లేదు అంది అభి. నేనేమీ అమ్మాయిని కాదు భయపడ్డానికి. అతని గురించి నాకు బాగా తెలుసు. లాస్ట్ టైం అతను బెంగళూరు వచ్చినప్పుడు మీట్ అయ్యాం. చాలా మంచివాడు. ఇక్కడికి వస్తాడు కదా, మీరే చూడండి అన్నాడు ఆర్య. చూద్దాం అతనెవరో ఎలాంటి వాడో. ఒకవేళ నాకు అతనిపై ఏదైనా డౌట్ వస్తే కనుక నా చేతిలో ఉంటుంది వాడికి అంది మోక్ష. అక్క, అతను మంచివాడని చెప్పాను కదా, ఇక్కడికి వచ్చాక నువ్వు అతను ఏమీ అనకే బాబు, నా పరువు పోతుంది అన్నాడు ఆర్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.